సో అందరికీ నూతన సంవత్సరాల శుభాకాంక్షలు విషయాలు వెరీ హ్యాపీ అంటే ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఈరోజు జనవరి ఒకటో తారీఖు వైకుంఠ ఏకాదశి లాస్ట్ రాత్రి రోజుకి ఈ రోజు ఇక్కడ భగవంతుడు దర్శనం దొరికింది దానికి మా తిరుపతి నారాయణ గౌడ్ గారికి ధన్యవాదాలు అలాగే చెన్నై నుంచి నాగకృష్ణ గారు అండ్ ఫ్యామిలీతో వచ్చారు అందరికీ ధన్యవాదాలు సో అంతా ఈ సంవత్సరం అందరికి బాగుండాలి అందరికీ మంచి జరగాలి అందరికీ ఆరోగ్యం బాగుండాలి ఆదాయం బాగుండాలి మరి రాజకీయ నాయకులు అందరూ రోజు చాలా మార్పులని వస్తున్నాయి ముఖ్యంగా మా తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి భగవంతుడు ఆశీర్వాదాలు ఉండాలి ఇంకా మంచి మంచి అంటే తెలంగాణ భవిష్యత్తుకి చాలా మంచి మంచి ఆయన పాలన చేయాలి ఎప్పుడూ ఆయనకి మేము సహకరిస్తాం అలాగే ఆయన కుటుంబ సభ్యులు కూడా అందరికీ ధన్యవాదాలు అదే మాదిరిగా ఇక్కడ కూడా ఆంధ్రాల్లో కూడా అందరికీ మంచి జరగాలి ముఖ్యమంత్రి జగన్ గారు కూడా బహుద్ధుల ఆశీర్వాదాలు ఉండాలి అన్ని ముఖ్యంగా పేద ప్రజలకి మంచి జరగాలి అందరికీ అందరూ సంతోషంగా ఉండాలి అందరితో ఆరోగ్యం అదిగా వాళ్ళ ఆదాయం కానీ ఉద్యోగాలు కానీ ఏదైనా తప్పులు అని జరిగి ఉంటే అన్ని క్లియర్ అయిపోయి అందరూ సంతోషంగా ఉండాలి అదే మాదిరిగా నాకు ఇప్పటి వరకు ఇచ్చిన నిర్మాత దర్శకులు అభిమానులు టెక్నీషియన్స్ వాళ్ళందరికీ పేరు పేరు ధన్యవాదాలు చెప్తున్నాను ఇది నలభై ఆరో సంవత్సరం నాకు సినిమా ఇండస్ట్రీకి వచ్చి భగవంతు గయ వల్ల పది భాషల్లో యాక్ట్ చేశాను తెలుగు సినిమాలు హీరోగా వంద సినిమాలు చేశాను తమిళ్లో యాభై సినిమాలు కన్నడలో యాభై సినిమాలు చేశాను అందరికీ ముఖ్యంగా ఈ రోజు ఇంత ఒక స్థాయిలో నేను ఉండడానికి ముఖ్యంగా నా అభిమానులు వాళ్ళందరికీ భగవంతుడు వాచితారు డైరెక్టర్స్ ప్రొడ్యూసర్స్ అందరికీ ఉన్నారు ఈరోజు చాలా సంతోషం ఎందుకంటే ఒకటో తారీఖు జనవరి ఇక్కడ రావడం ఇవన్నీ మనం అనుకున్నట్టు జరగదు కానీ భగవంతుడు తలుచుకుంటే జరుగుతాయి భగవంతుడు తలుచుకున్నారు అనుకోవడం ఏంటంటే అన్ని మంచి జరగాలి అదే మాదిరిగా ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి గారికి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మా గౌడ జాతికి ఏంటంటే ఏజెన్సీ ప్రాంతంలో ఏంటంటే చాలా మంది గౌడ జాతి వాళ్ళు ఇబ్బందులు ఉన్నారు అంటే అక్కడ ఏంటంటే కొన్ని సంవత్సరాలు ముఖ్యంగా తెలంగాణలో వాళ్ళకి ఎస్సీ స్టేటస్ ఇస్తే వాళ్ళు ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఉద్యోగానికి వాళ్ళు చేయకూడదు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి రేవంత్ రెడ్డి గారు అది ఆల్రెడీ ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఆయన అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది దాన్ని అమలు పెట్టాలి ఏజెన్సీ ప్రాంతంలో ఉంటున్నారు అంటే ఎప్పటి నుంచి యాభై సంవత్సరాల నుంచి ఉంటున్నారో వాళ్ళకి ఏంటంటే సి స్టేటస్ ఇవ్వడం కానీ లేకపోతే వాళ్ళకి ఒకటించి చాలా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారికి నేను నమస్కారం పెట్టింది ఆ ఒక కమ్యూనిటీకి మీరు హెల్ప్ చేయాలి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా మీరు చేయాలని ఈ రోజు భగవంతుడు కోరిక కోరుకుంటున్నాను అదే మాదిరిగా ఆ సేవలు ఎప్పుడు ఉంటాయి త్వరలో వచ్చి మిమ్మల్ని కలుస్తాను సంక్రాంతి టైంలో కలుస్తాను సో అందరూ బాగుండాలి సంతోషంగా ఉండాలి అందరూ మంచి ఉన్నత స్థాయి మన స్ఫూర్తిగా కోరుకుంటాం